నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వార్తలు ముందుగా హెడ్లైన్స్. కొత్త సంవత్సరం వేళ ఆలయాలకు పోటెత్తిన భక్తులు. విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్న సీఎం చంద్రబాబు. అర్హులైన వారికి త్వరలోనే రేషన్ కార్డులు అందిస్తాం, మంత్రి ఉత్తమ్. రేషన్ బియ్యం మాయం కేసులో విచారణకు పేర్ని జయసుధ హాజరు. ఇక డీటెయిల్స్ చూస్తే, నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ప్రజలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. కొత్త ఏడాది అంతా మంచి జరగాలని కోరుకుంటున్నారు. హైదరాబాదు పెద్దమ్మ తల్లి ఆలయం, వరంగల్ భద్రకాళి దర్శనానికి భక్తులు పోటెత్తారు. రేషన్ కార్డుల ద్వారా రానున్న 2 నెలల్లో సన్న బియ్యం అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అర్హులైన వారికి రేషన్ కార్డులు త్వరలోనే అందిస్తామని స్పష్టం చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా హుజూర్ నగర్లోని సబ్ జైలును మంత్రి సందర్శించి ఖైదీలను పరామర్శించారు. వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో అదనపు గదులు, సిటీ స్కాన్ మిషన్ నేను మంజూరు చేయించడం జరిగింది. సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలతో కొత్త లిఫ్టిగేషన్ స్కీమ్స్ మంజూరు చేసినాం. పాత లిఫ్టిగేషన్ స్కీమ్స్ ఏ డిజైన్ ఆయకట్టు ఏ సామర్థ్యంతో నీళ్లు పారాలో ఆ విధంగా ఈ విధంగా మరమ్మతులు చేపట్టాం. విలేకరుల మిత్రులు కూడా నేను మనం మాట్లాడదు, ఇదే లాస్ట్ అంటే ఇక్కడ సో హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి అష్యూర్డ్ వాటర్ ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. నాగార్జున సాగర్ కాలువ కానీ, మూసీ కానీ, మరి పులిచింతల బ్యాక్ వాటర్, ఇతర వాగులు కానీ ఎక్కడ నీళ్లు ఉంటే ఆ కోట్ల ఎవ్రీ టైం అఫ్కోర్స్ రామిరెడ్డి గారి కీలక పాత్ర, వారి కొంత కోఆపరేషన్ దానికి బెటర్ అండ్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన పిల్లలకి, నిరుపేద పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మెయిన్గా గవర్నమెంట్ జూనియర్ డిగ్రీలో చదువుతారు. వాళ్ళకి మెరుగైన సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉద్దేశంతో గవర్నమెంట్.
ఏపీ సీఎం చంద్రబాబు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. అంతకుముందు అర్చకులు, సిబ్బంది ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. దర్శనానంతరం పండితులు ఆయనకు వేదాశీర్వచనాలు ఇచ్చారు. తీర్థ ప్రసాదాలను అందజేశారు. నూతన సంవత్సరం సందర్భంగా భారీగా భక్తులు తరలివచ్చి జగన్మాతను దర్శించుకుంటున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉండే తెలుగు వారందరికీ, భారతీయులందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు దుర్గమ్మ తల్లి దర్శనానికి వచ్చాను. వాళ్ళకంటే ముందు ప్రజల దర్శనం చేసుకున్నాను. వాళ్ళ ఉత్సాహం చూస్తా ఉంటే ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తూ ఉంది. ఇది చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా, ఆనందంగా, ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది. వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను. ఈ సంవత్సరం నుంచి తెలుగు వారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.
Ration బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ బుధవారం విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో పేర్ని జయసుధ A1గా ఉన్నారు. ఇప్పటికే ఆమెకు ముందస్తు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం పోలీసుల విచారణకు సహకరించాలని ఆదేశించింది. దీంతో విచారణకు రావాలని పోలీసులు ఆమెను నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే తన లాయర్లతో కలిసి బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు దంపతులు కాకినాడ జిల్లా అన్నవరం సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితులు వారికి ఆశీర్వచనం చేశారు. తర్వాత క్షేత్ర పాలకులు సీతారాములు, క్షేత్ర రక్షకులు వనదుర్గా అమ్మవారిని చాగంటి దంపతులు దర్శించుకున్నారు.
ఒరులేమేమియనర్చిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో. మనం ఎవరినైనా ఇతరుల్ని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా, సంతోషం కలుగుతుందా ఆలోచించాలి. మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి. మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు. ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే. కాబట్టి సంయమనం అన్నది పాటించాలి. 84 లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే. ఆ మనుష్యుడు తన వాక్కుని 10 మంది శాంతి కోసం, సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని, మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకుని సభ్యతా సంస్కారాల్ని చాటి
2025 నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకుని వేర్వేరుగా మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు వారికి వేదాశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
I am fortunate enough with the blessings of Balaji, God Balaji, that since last 4 years I am able to come here on New Year. I pray to Govinda, let us bless us all and so that the country may rise to the height and peace, prosperity and development of India may go to a next height.
Today is the first day of the English calendar and beginning of year 2025. We have prayed to in the feet of Lord Balaji for very good health, prosperity for everyone across India. And since our country is undergoing era of transformation and the Amrit Kal has already begun with, so let us all pledge ourselves to make our nation developed nation. Simultaneously, in this year, the Purna Kumbh at Prayagraj is going to happen. It is going to start on 14th of January. And for next 1.5 months from 14th of January, it is going to be the world's largest human congregation, where we are expecting that 45 crore devotees will come. And that is going to be a point where a person can go and have a Virat Roop Darshan of Bharat, where all the Indians from all across the India, from all the corners and parts of the country will come to have a holy dip in Mother Gangesh. I request and urge upon all the devotees of Lord Balaji who have gathered here and
Tamil Nadu సంస్కృతిలో భాగమైన జల్లికట్టు సంబరాలు నెమ్మదిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగమవుతున్నాయి. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు ముందు ఈ వేడుకలు నిర్వహిస్తారు. ఈ క్రమంలోనే తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జల్లికట్టు సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ సంబరాలు నెల రోజుల పాటు రోజుకో గ్రామంలో జరగనున్నాయి. కాగా ఈ సంబరాలకు నిర్వాహకులతో పాటు స్థానిక అధికారులు, పోలీసులు, ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు.
సీఎం చంద్రబాబుపై వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అన్నింటినీ ప్రైవేటుకు కట్టబెడుతుందని జలహారతిని తీసుకొచ్చారు. అది చంద్రబాబుకు సంబంధించిన వ్యక్తులకు హారతి. చంద్రబాబు ఏనాడు ప్రాజెక్టుల గురించి పట్టించుకోలేదు. కొత్తగా గోదావరి బనకచర్లని కూడా తనదే అంటూ ప్రచారం చేస్తున్నారు. అది జగన్ హయాంలో ప్రారంభించిన ప్రాజెక్టు. చివరికి ఈ ప్రాజెక్టు కూడా ప్రైవేటు పరం చేయబోతున్నారు అని అంబటి వ్యాఖ్యానించారు.
జిల్లా పరిషత్ రోడ్లు, ఆర్ఎన్బి రోడ్లు అన్నీ ప్రైవేట్ వాళ్ళు వేసుకోవడమే. మంచి కాంట్రాక్టర్ ఎవరైనా దొరికితే ఆయనకి ఇచ్చేయటం, ఆయనకి వేసేయటం, ఊరిని కమిషన్ తీసుకోవటం, టోల్ వస్తే వాళ్ళు వసూలు చేయటం. ఈ కారు తీసుకెళ్లారా నేషనల్ హైవేలోనే మీరు టోలు కట్టుతున్నాను అనుకుంటారేమో. అప్పుడప్పుడు పండగకి వెళ్ళినప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అరే ఇక్కడికి వచ్చేటప్పుడు 1200 రూపాయలు అయింది, 3000 రూపాయలు అయింది అని అనుకుంటున్నారు కొంతమంది. ఇక ఇక్కడికి రావడం కాదు, మళ్ళీ మీ ఊరు వెళ్ళాలన్నా కూడా టోల్ కట్టాల్సిందే. ఆ పరిస్థితి తీసుకొచ్చాడు. మెడికల్ కాలేజీలు, పోర్టులు, ఇక చివరికి రైతులను కూడా ప్రైవేటు పరం చేసేస్తున్నాడు. ఇదంటే ప్రైవేటు పరం చేస్తాడంట.
గేమ్ చేంజర్ అంట. దీని పేరు ఏదో పెట్టాడయ్యా, భలే ఉంది, ఇట్లాంటి భలే పెడతాడులే మన చంద్రబాబు నాయుడు గారు. తెలుగు తల్లి జలహారతి అంట. తెలుగు తల్లి జలహారతి కాదు ఇది, ఇక ఆయన సొంత మనుషులకి హారతే అప్పచెప్పేసేస్తాడు. వాళ్ళేమో కాలువలు తవ్వుతారు, డబ్బులు వసూలు చేసుకుంటారు. రైతుల దగ్గర డబ్బులు వసూలు చేయాలి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? రైతుల దగ్గర వసూలు చేయాల్సిందే కదా. శిస్తు పెట్టినట్టుగా ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఆలోచన, ప్రైవేటు వారికి ఇవ్వాలనే ఆలోచన. లాభాలు వస్తే వారికంట, నష్టాలు వస్తే గ్యాప్ పూడుస్తాడంట. ఎక్కడి నుంచి పూడుస్తాడు నాకు అర్థం కాలే. కేంద్ర ప్రభుత్వం అన్ని సుముఖంగా ఉందంట, మొన్న ఇళ్ళంగానే సుముఖత వ్యక్తం చేసేదంట. మరి మేము సుముఖంగా వ్యక్తం చేస్తే, మరి ఇన్నాళ్ళ నుంచి 2022లో మేము ఆలోచన చేసి ఇప్పుడు దాకా సుముఖంగా వ్యక్తం చేస్తే అంత తేలిగ్గా అయిపోయేటైతే మేము ఎందుకు ఊరుకునే వాళ్ళు, మేము చేసేవాళ్ళం కాదు. అంతా ఒక అద్భుతమైనటువంటి కళ, ఒక అద్భుతమైనటువంటి కళని ప్రజలకు చూపించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అన్నీ ప్రైవేటు పరం చేయటమే తప్ప రెండో పనే లేదు. చివరికి రైతుల్ని కూడా కాంట్రాక్టర్లకు తాకట్టు పెట్టేటటువంటి పద్ధతుల్లో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన జరుగుతూ ఉంది. సీఎంఓ కూడా మొన్న ఏదో ప్రైవేటు పరం చేశారంట, ఇంకేం ఉండదు, అందరికీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటం, కమిషన్.
అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 రిలీజ్ రోజు హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో ఒక మహిళ మృతి చెందగా మరో బాలుడికి తీవ్ర గాయాలైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సంధ్యా థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడిన కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను మంత్రి సీతక్క పరామర్శించారు. ఆ బాలుడికి చికిత్స అందిస్తున్న డాక్టర్లతో మాట్లాడి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం శ్రీతేజ్ తండ్రిని కలిసి ధైర్యం చెప్పారు.
ఆల్టర్నేటివ్ ఫ్యామిలీ మెంబర్స్
మా సిస్టర్ వాళ్ళు ఉంటున్నారు, మా బ్రదర్ ఉంటున్నారు.
మీరు కూడా వెళ్ళారు ఆ రోజు వీళ్ళ పిల్లలతో?
మేము వెళ్ళాము, నలుగురం వెళ్ళాము.
మీరు కూడా ఉన్నారా? చిన్న పాప వాళ్ళు అంటే వాళ్ళు వేరే అయిపోయారు, మీరు వేరే అయిపోయారు.
పాప మేము వేరే అయిపోయినాము, పక్కకు సైడ్ అయిపోయినాము, వాళ్ళు ముందుకు వెళ్ళిపోయినారు.
జాబ్ చేస్తారు.
గోల్డ్ షాప్లో సేల్స్ మ్యాన్.
అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారు.
ఇక్కడనే ఉంటున్నాను.
ఎవరైనా ఆల్టర్నేటివ్ ఫ్యామిలీ మెంబర్స్
మా సిస్టర్ వాళ్ళు ఉంటున్నారు, మా బ్రదర్ ఉంటున్నారు.
మీరు కూడా వెళ్ళారు ఆ రోజు వీళ్ళ పిల్లలతో?
మేము వెళ్ళాము, నలుగురం వెళ్ళాము.
మీరు కూడా ఉన్నారా? చిన్న పాప వాళ్ళు అంటే వాళ్ళు వేరే అయిపోయారు, మీరు వేరే అయిపోయారు.
పాప మేము వేరే అయిపోయినాము, పక్కకు సైడ్ అయిపోయినాము, వాళ్ళు ముందుకు వెళ్ళిపోయినారు.
అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న ఆ పార్టీ గత 5 ఏళ్ల పరిపాలన అధోగతి చేసిందని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు విమర్శించారు. బుధవారం తునిలో మీడియాతో ఆయన మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రస్తుతం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు. 2047 విజన్ డాక్యుమెంటరీ బేస్ చేసుకుని ముందుకు వెళ్లామన్నారు.
ఉమ్మడి జిల్లాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, సోదరులకు, సోదరుమణులకు అందరికీ కూడా మొట్టమొదటిగా 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ఎవరు ఏ వృత్తిలో ఉన్నప్పుడు కూడా ఆ వృత్తిలో ఉత్తీర్ణత చెందాలని, ఆర్థికంగా వాళ్ళ వృత్తిపరంగా కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నా. ఈనాడు నూతన సంవత్సరంలో నూతన ప్రభుత్వం ముందు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ ఇబ్బందులను కూడా అధిగమించడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేయడమే కాకుండా 2047 విజన్ డాక్యుమెంట్ ద్వారా, అదేవిధంగా కూటమి పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని బేస్ చేసుకుని ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నది నూతన ప్రభుత్వం. అయితే కొంతమంది విమర్శించడమే ప్రతి పనిగా పెట్టుకుని విమర్శిస్తున్నారు తప్ప, ఆ విమర్శించేటువంటి వాళ్ళు గత 5 సంవత్సరాల్లో కూడా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం కాకుండా అన్ని రంగాల్లో కూడా క్రైసిస్ క్రియేట్ చేశారు. అంచేత అటువంటి క్రైసిస్ నుంచి బయటకు రావడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముందు క్రైసిస్ నుంచి బయటికి రావాలి, తర్వాత భవిష్యత్తు.
2025 సంవత్సరం ప్రతి కుటుంబంలో ఆనందోత్సవాలు వెల్లువిరవాలని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆకాంక్షించారు. బుధవారం పెద్దాపురంలో కార్యాలయంలో మాట్లాడుతూ పెద్దాపురం నియోజకవర్గం ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం అంతా చంద్రబాబు హయాంలో అంత మంచి జరగాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు.
కానీ నియోజకవర్గంలో రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మరి పరిగెత్తిస్తున్నారు. ఈరోజు రాజధాని నిర్మాణంలో కానీ, అలాగే జిల్లాల అభివృద్ధి కానీ, అలాగే కాన్స్టిట్యున్సీల అభివృద్ధి కానీ చేయండి అని చెప్పి మాకు ఆదేశాలు. దాని ప్రకారం నియోజకవర్గంలో ఇవాళకి అప్పుడే 6 నెలల్లో 56,000 కోట్లు తెచ్చి నిధులు తెచ్చి అభివృద్ధి చేయడమే కాకుండా 2 నేషనల్ హైవే రోడ్లు మన నియోజకవర్గానికి కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ కూడా నేషనల్ హైవే చేయాలి, ఒక మంచి రోడ్డుగా నిర్మాణం చేయాలని ఆలోచనతో నేషనల్ హైవేతో టైఅప్ చేసుకోవడం జరిగింది. అలాగే రోడ్లు కూడా పాడైన రోడ్లన్నీ కూడా పండగ నాటికి 20% పూర్తి చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అది కూడా అవుతుందని చెప్పి తెలియజేస్తారు. అలాగే ఇవాళ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, సంతోషంగా ఉండాలి రాబోయే రోజుల్లో. ఇప్పుడు ఇలా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇలా మేము కూడా కోరేది ఏంటంటే ఎప్పుడు కూడా పండగ వాతావరణం రేపు రాబోయే సంక్రాంతి సందర్భంగా అలాగే సంవత్సరాది సందర్భంగా కూడా ఎప్పుడు కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఇదివరకైతే మేము సంక్రాంతికి అలాగే సంవత్సరానికి ఈ ఏదైనా పేద ప్రజలకి ఏదో వస్తువులు ఇచ్చి బియ్యం ఇచ్చి అవి ఇచ్చి చేయటం సంఘ అందరూ పండగ చేసుకోవాలని చెప్పి కోరి జరిగింది. ఇప్పుడు కూడా మా చంద్రబాబు నాయుడు అది కూడా నిర్ణయం తీసుకుని అందరినీ సంతోషపడే విధంగా ఈ పండగ బాగా చేసుకునే విధంగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు.
నక్కపల్లి మండలం రాజయ్యపేట సముద్ర తీరంలో బల్క్ డ్రగ్స్ పరిశ్రమలకు వ్యతిరేకంగా మంగళవారం నిరసనలు తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు మాట్లాడుతూ 18 ఎకరాల్లో బల్క్ డ్రగ్స్ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందన్నారు. విదేశాల్లో నిషేధించిన బల్క్ డ్రగ్స్ యూనిట్లు ఇక్కడ ఏర్పాటు చేస్తే ప్రజల ఆరోగ్యానికి హానికరమని చెప్పారు.
ఏర్పాటు చేయొద్దు, బల్క్ డ్రగ్స్ యూనిట్లు ఏర్పాటు చేయొద్దు, మత్స్యకారుల ఉపాధిని దెబ్బ తీయొద్దు, మత్స్యకారుల ఆరోగ్యాలు ప్రాణాలతో ప్రభుత్వం ఆటలు ఆడొద్దు, విదేశాల్లో నిషేధించిన బల్క్ డ్రగ్స్ యూనిట్లు రాజీపేట ప్రాంతంలో ఏర్పాటు చేయొద్దు, మా పొట్టలు కొట్టొద్దు, మా ప్రాణాలు తీయొద్దు, మా ఉపాధిని దెబ్బ తీయొద్దు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.